అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, నీవన్నట్టు నేను రాజునే, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను వచ్చితిని. ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని. సత్యమును నమ్ము ప్రతివాడు, సత్యమును పాటించేవాడు, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినునని చెప్పెను. భూలోకరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును. కాబట్టి రాజులారా, వివేకులై ఉండుడి. భూపతులారా, బోధనొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను.